అరణ్యవాసం మొదలైన వేళ శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు అటవీ మార్గంలో నడుస్తున్నారు. వారు గంగానదిని చేరుకునే సమయానికి ఒక శబరి, ఒక హనుమంతుడు లాగే ఒక ప్రత్యేకమైన భక్తుడు ఎదురయ్యాడు. ఆయనే గుహుడు. గుహుడి కోసం శ్రీరాముడు సతీ సమేతంగా గంగానది ఒడ్డున చాలాసేపు ఎదురు చూడవలసి వచ్చింది. గుహుడు సరయు నది పరిసర ప్రాంతాలకి రాజుగా ఉండేవాడు. రాముడు, గుహుడి మధ్యగల పరస్పర ప్రేమానురాగాలు లక్ష్మణున్నే ఆశ్చర్యపరచాయని వాల్మీకి రామాయణంలో చెప్పబడింది. గుహుడికి ఇక్ష్వాకు వంశస్థులంటే ఎనలేని ప్రేమ. రాముడు ఆ వంశానికి ప్రతినిధి. గుహుడు కూడా సామాన్యుడేం కాదు. బోయ తెగకే రాజు. అధికారం, పరపతి, ప్రతిష్ఠ కలవాడే. కాని రాముడు తన రాజ్యంలోకి అడుగు పెట్టాడని తెలియగానే గుహుడి ఆనందానికి అవధులు లేకపోయింది. సంతోషంతో గంతులు వేస్తూ రాముని స్వాగతించడానికి వెళ్ళాడు. రామ లక్ష్మణులిద్దరూ తనకు అభివాదం చెయ్యడానికి లేవగానే గుహుడు మౌనంగా అయిపోయి మాట్లాడటానికి కూడా తటపటాయించాడు. గుహుడి ఆందోళనను గమనించిన రాముడు అతన్ని సందిట చేర్చుకుని తనివితీరా గుండెలకు హత్తుకున్నాడు. గుహుడు గిరిజన ప్రజల నాయకుడు. స్నేహభావానికి, ఆతిథ్యానికి మారుపేరు. రాముడి రాక తెలుసుకుని తన సమస్త హృదయంతో స్వాగతం తెలిపాడు. అతడి మనసు పరిపూర్ణంగా ప్రేమతో నిండినది. గుహుడి ఆందోళనను గమనించిన రాముడు అతన్ని సందిట చేర్చుకుని తనివితీరా గుండెలకు హత్తుకున్నాడు. గుహుడు అడవిలోని శుద్ధమైన నీళ్లు, తినుబండారాలు, విశ్రాంతి కోసం గడ్డి పరుపులు అన్నీ సిద్ధం చేశాడు. రాముడు సంతోషంతో చూస్తూ అతని ప్రేమను గౌరవించాడు. అతని చూపుల్లో ఈ గిరిజనుడు నిజమైన భక్తుడు అని చెప్పకనే చెప్పాడు. గుహుడు అడిగాడు, ప్రభూ, మీరు దురాగతానికి ఎందుకు వచ్చారు? రాముడు నవ్వుతూ అన్నాడు, నీవు మా జీవితాల్లో భగవంతుడు పంపిన నీతి చూపే దారినే గుహా. ఈ మాటలు గుహుని మనసులోకి వెలుగు పోసినవి. గుహుడు రాముడికి గంగా దాటి పోవడానికి తన బోటును ఇచ్చాడు. కాని ముందుగా బోటును రాముని పాదాలు కడిగి ఎక్కించమన్నాడు. ఎందుకంటే శబరిలాగే అతనికి తెలియనిది, ఆ పాదాలు మట్టి తాకితే దాని రూపమే మారిపోతుందని. రాముడు గుహుని హృదయాన్ని తాకాడు. అతడి కులం చూడలేదు, ధనమూ చూడలేదు. పరిశుద్ధమైన ప్రేమకే విలువ ఇచ్చాడు. ఇది రాముని నిబద్ధత, భక్తిని మాత్రమే అంగీకరించేవాడు. గుహుడి ప్రేమ, రాముని స్వీకారం, ఇది మనకు ఒక శాశ్వత పాఠం. భగవంతుని చేరడానికి హృదయ శుద్ధి చాలును. కులం కాదు, జ్ఞానం కాదు, ప్రేమే ప్రధానము. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. ఇంకా ఇలాంటి భక్తి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. హరే రామ, హరే కృష్ణ.